నాకున్న క్వాలిఫికేషన్ ఏంటంటే 10 సంవత్సరాల పాటు తాతగారితో కలిసి తిరిగేటువంటి అదృష్టం ప్రసాదించారు. రెండోది, నేను చింతకుంట నరసింహారావు గారు అనేటువంటి మహర్షి కడుపున పుట్టినటువంటి అదృష్టం. ఈ రెండు క్వాలిఫికేషన్స్ తప్ప నాకు ఈ స్టేజీ మీదికి అడుగు పెట్టడానికి కూడా నాకు ఎలాంటి అర్హత లేదు. అనుభవాలు, నీకు తెలిసిన వారి అనుభవాలను గుర్తు చేసుకోమని, మీకు చెప్పమని కాదు, నన్ను గుర్తు చేసుకోమని నాకు ఒక అరగంట ప్రసాదించారు. నాకు తెలిసిన ఆయన చెప్పిస్తే చెప్పాల్సిందే కానీ నాకంటూ సొంతంగా నేనేం చెప్పలేను, నేను జీరో. ఆయన ఏమన్నా గుర్తు చేసి చెప్పిస్తే చెబుతా, లేదంటే నేను అరగంట సేపు ప్రేయర్ చెబుతాను. మీరు కళ్ళు మూసుకొని అరగంట సేపు నాకు కేటాయించిన సమయాన్ని నాకే వదిలిపెట్టి మీరు కూడా అరగంట ప్రేయర్ చేసుకోండి, తర్వాత ముగిద్దాం. ఎందుకంటే నేను ప్రారంభించేటప్పుడే పరమ గురువులు మాస్టర్ సివివి గారిని స్మరించుకున్నాను. ఎందుకంటే మనం కాళ్ళు పట్టుకునేది ఏదో పట్టుకోవాల్సిన వాడి కాళ్ళే పట్టుకుంటే సరిపోద్ది. రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నాను అనుకోండి, నాకు ఒక అరగంట గంట కేటాయిస్తాడు, కానీ ఆ సబ్జెక్ట్ రాదు. అదే ఒక చిన్న సంఘటన జరిగిందండి, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది, పెద్ద పెద్ద వాళ్ళకి. తెలియని వాళ్ళు ఉంటే మొదటిసారి అనండి, తెలిసిన వాళ్ళైతే రెండోసారి. ఇద్దరు మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్స్ కూర్చొని మాట్లాడుకుంటుంటారు. సివివి గారు ఆ పక్కగా వెళ్తుంటారు. వెళ్తూ వెళ్తూ ఆయన ఏం చేశాడు, ఏందిరా ఏందో మాట్లాడుతున్నారు అన్నాడు. ఏందిరా కూడా కాదు, ఏంది బాబు ఏదో మాట్లాడుతున్నారు అన్నాడు. అంటే వీళ్ళు పాపం వేరే దుర్మార్గం కాదు, ఆయన ఎందుకు ఇబ్బంది పడటం అనే ఉద్దేశంతో ఆ గురువుగారు ఏం లేదులేండి, ఇది మీ సబ్జెక్ట్ కాదు, మేమేదో మా గోల మేము మాట్లాడుకుంటున్నాం లేండి అన్నాడు. అనగానే ఆ రోజుల్లో నీళ్లు తీసుకురావాలంటే మోటార్లు, ఈ ట్యాపులు ఇవన్నీ లేవు. కావిడని ఒక బద్దేసుకొని ముందు ఒక బిందె, వెనక ఒక బిందె, కావిడ ఏదైతే మాట్లాడుకుంటున్నారో దాని కంటిన్యూషను ఇంగ్లీష్లో మాట్లాడటం మొదలుపెట్టారు. ఎవరు, మేమేం మిమ్మల్ని దుర్మార్గంగా కాదు, ఇదేదో తిక్కల సబ్జెక్టులే మీకెందుకని నేను చెప్పలేదు, కానీ మీ గొప్పతనాన్ని మేము కించపరిచే విధంగా కాదు స్వామి అని వాళ్ళు రుజువు చేశారు. అందుకని మనం పట్టుకునేదేదో పట్టుకునేవాడి కాళ్ళే పట్టుకున్నాం అనుకోండి, ఆయన ఏం అమాయకుడై బిచ్చగాని చేయడు. బిచ్చగాడు కూడా మనిషే, వాళ్ళలో వాసుదేవుడు ఉన్నాడు, వాడికి అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. అది చాలా సంతోషదాయకమైంది. ఆయన ఏం చేస్తే అది నేను నడుచుకుంటాను. అది మా విన్నపము. ఇవాళ తాతగారి ఆరాధన, ఆరాధన అంటే ఆయన్ని మనం స్మరించుకోవటం. అంటే మామూలుగా వాస్తు కూడా వాళ్ళు శరీరాలు వదిలేయటాలు తగిలించుకోవటాలు ఉండవు. ఒక చొక్కా ఇప్పి ఇంకో కొత్త చొక్కా తొడుక్కుంటారు. ఒక 80 బాగా చొక్కా చినిగిపోయిన స్టేజ్కి వచ్చిందనుకోండి, ఆ చొక్కా తీసి అవతల పడేస్తారు, కొత్త చొక్కా తొడుక్కుంటారు. అంతేగాని వారు ఎల్లప్పుడూ మన మధ్య గారు కానీ, శాస్త్రి గారు కానీ, తాతగారు కానీ, ఎంఎన్ గారు కానీ అందరూ ఒకే ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞ ఇంతమంది దేవుళ్ళు లేరు, భగవంతుడు అనేవాడు ఒక్కడే. మనం కాళ్ళు పట్టుకున్నది మాస్టర్ సివివి అనే మహానుభావుడి ద్వారా వచ్చినటువంటి పరంపరలో శాస్త్రి గారు, తర్వాత తాతగారు, ఎంఎన్ గారు, భుజంగరావు తాతగారు, వీళ్ళందరూ. ఎందుకంటే మనకు కనిపించే దేవుణ్ణి మనం అందరికీ సంబంధించింది కాదు, అన్యదా భావించొద్దు. నాకేందంటే మన కళ్ళెదురుంగా కనిపించే దేవుణ్ణి పట్టుకోకుండా ఎప్పుడో రాముడు పుట్టాడో నువ్వు చూడలేదు, నేను చూడలే. తాతగారంటే రాముడే రామకోటయ్య తాతగారు. రాముడు అనే పేరు కూడా ఆయనకు కూడా అదే పేరు వర్తించింది కాబట్టి నాకు మాత్రం రాముడు తల్లి తండ్రి గురువు దైవం సమస్తం కూడా నాకు రామకోటయ్య తాతగారే కానీ మరొకరు కాదు. ఎందుకంటే వారితోటి నేను అనుభవించిన అనుభూతి ఆ గురు పరంపరలోనే అది ప్రారంభమైందండి. పెద్ద గురువు గారు ఇవాళ ఏంది మామూలుగా ఏలు ఇరిగిందిరా కొంచెం ఒంటేలు పోయిరా అంటే నాకు అందరికీ వాడు టీవీ మనం ఈ ఆశ్రమం కట్టుకున్నామే, ఆ స్థలాన్ని కూడా వారు శరీరం వదిలేసిన తర్వాత ఒక మహానుభావుడు ఆయన జేబులో డబ్బులు పెట్టి కొని రిజిస్టర్ చేయించి మనకు ఆశ్రమానికి ప్రసాదించాడు. అంటే ఏంది, ఎలాంటి ఆస్తిపాస్తులు లేని. అంటే ఒకసారి నన్ను గుంటూరు రమ్మన్నాడు. గుంటూరు వచ్చా, 3 రోజులున్నా ఏం చెప్పడు, 4 రోజులున్నా ఏం లేదు. నాకు ఇసుకు పుట్టింది. ఏంది పున్నమ్మగా అప్పటి రోజుల్లో మాకు జ్ఞానం కూడా మనం ఒకళ్ళకి బర్డన్సంగా ఉంటాము, వేరే వాళ్ళ ఇంట్లో మనం ఇన్నేసి రోజులు అన్నం తినకూడదు. ఆ తల్లి చల్లటి వాళ్ళకి గుర్తొచ్చింది.
తంబలు తంబలు పోయి వాళ్ళ ఇంట్లో అన్నం తినేవాళ్ళం. అసలు ఇది వీళ్ళు ఇంతమందికి అన్నం ఎట్ట పెట్టగలుగుతారు, వీళ్ళు ఎవరో ఎందుకు పెట్టాలి, ఏం ఆలోచన తెలియదు. ఆయన వాళ్ళ అన్నం టయానికి అందరం పోయి అన్నం తింటాం, ఆయన ఎదురుగా కూర్చుంటాం. ఇదే మరి రమ్మన్నాడు, మాకు ధైర్యం లేదు, ఎందుకు రమ్మన్నావు ఏంది అని అడిగే ధైర్యం లేదు. ఆయన చెప్పింది ఆచరించటం తప్ప ఎదురు మాట్లాడటం అనేది ఏం ఉండదు. ఆయన చెప్పాడంటే దానికి ఏదో కారణం ఉంటుంది. కాకపోతే మన బ్రెయిన్ ఉంది కదా, ఆయన చెప్పిన దాకా మళ్ళీ ఎళ్ళు అన్నదాకా ఆగేంత ఓపిక లేక, అక్క ఏందక్క 5 రోజులైందక్క, మరి ఏంది, సొంత అక్క తమ్ముళ్ళలాగా ఉంటాం మేమిద్దరం. ఆమె అంత ప్రేమగా ఆప్యాయతగా మా పిల్లగాడిని అయితే ఆమె కొడుకుల కన్నా ఎక్కువగా పెంచుకుంది. వాళ్ళ ఇంట్లో మేము అద్దెకున్నాం, వాళ్ళ అమ్మగారింట్లో. తీసి ఏందక్క అంటే పోయి అడిగింది, ఏందండి వాడిని శివానందాన్ని, వాడిని అనకూడదు శివానందాన్ని 5 రోజుల నుంచి రప్పించావు, మరి ఏంది అసలు ఎందుకు రమ్మన్నట్టు. ఆమె కొంచెం స్వతంత్రము డామినేషను రెండు ఉన్నాయి. ఆమె కొంచెం నోరు గట్టిది, పెడుతుంది అరుస్తుంది, రెండు ఉన్నాయి ఆమె క్వాలిఫికేషన్స్. ఏందండి మరి ఇన్ని రోజులైంది వాడిని ఆయన శివానందాన్ని రమ్మంటే ఏంది? ఏం లేదు, బజారు పోయి ఒక టంగ్ క్లీనర్ కొనక్కరాపో అన్నాడు. టంగ్ క్లీనర్ ఏంది, కొనుక్కొచ్చేది ఏంది, దానికి శివానందం కారంపూడి నుంచి వచ్చి 5 రోజులు ఇక్కడ ఉండాలా? కాదు, మనకి ఏదో ప్రాబ్లం ఉంది, మన ప్రాబ్లం నుంచి ఆయన సాల్వ్ చేయటం కోసం ఆయన ప్రజెన్స్లో మనం 5 రోజులు ఉంటే కానీ మనం గట్టెక్కే పరిస్థితి లేదు అనే ఉద్దేశంతో ఆ మంచి మనసుతోటి ఆయన మనల్ని పిలిపించాడు తప్ప. పున్నశాస్త్రి గారు ఒక బుక్లో రాశాడు, తాతగారు కారంపూడి అన్నిసార్లు వెళ్ళింది, ఆయన కొంచెం అక్కడ నా పేరు ఉపయోగిస్తే ఏమన్నా నేను ఫీల్ అవుతాననుకున్నాడో ఏదో కానీ నా పేరు మాత్రం ఉపయోగించకుండా ఒకళ్ళని రక్షించడం కోసం కారంపూడి అన్నిసార్లు వెళ్ళాడు అన్నాడు. కారంపూడిలో ఎవడు లేడు, నేను ఒక్కడనే ఉంది, ఇంకొక వ్యక్తి అని ఉంటే నాకా వాడికా అని ఆలోచించుకోవడానికి. ఎందుకంటే నేను చాలా అనారోగ్యవంతుడిని. నాకు 30 సంవత్సరాల వయసులోనే నేను ఒక 70 ఏళ్ల వాళ్ళలాగా ఉండేవాడిని. నాకు ఒక స్నేహితుడు మా ఇంటికి వచ్చాడు ఆ రోజుల్లో, జరిగిన సంఘటన. నాకు కరెక్ట్గా 30-32 సంవత్సరాలు ఉంటాయి. ఏంది, ఎండకు పోలేను, చలికి పోలేను, వానకు పోలేను, 24 గంటలు గూట్లో ఒక సర్టన్ టెంపరేచర్ తేడా రావటానికి వీలు లేదు. ఒక 30 డిగ్రీల్లో అయితే ఈ బండి దొర్లుతుంది, 30కి పెరిగినా ఇబ్బందే, తగ్గినా ఇబ్బందే. వచ్చి ఏం శివానందం నువ్వు ఏదో పండు బండినోళ్ళలాగా 70 ఏళ్ళలాగా పొదుగుకులేంది ఇట్టనే ఉంటావు అంటే, ఓహో నాకు అప్పుడు అనిపించింది, నాకు అది తెలియదు, ఓహో 70 ఏళ్ళ వాడైతే ఇలా ఉంటాడు కావాలా అంటే నేను ఇప్పుడు ఈ 70 ఏళ్ల వయసులో ఉన్నానన్నమాట అని నేను అనుకున్న. ఆ రోజు నుంచి ఇప్పుడు నాకు 73 వచ్చినాయి. ఇప్పటికి నాకు నేను ఆ మాట మాత్రం మర్చిపోలే. అంతటి దయనీయమైన స్థితిలో ఉన్న వ్యక్తిని ఆయన కాపాడుకుంటూ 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 ఇప్పటికి 73 సంవత్సరాల దాకా తీసుకొచ్చాడండి. డిసెంబరు, ఇప్పుడు డిసెంబర్ లేదు, జనవరి లేదు, మార్చి లేదు, మే లేదు. మొన్న మే నెలలో జూన్, మే కన్నా జూన్లో ఎక్కువ టెంపరేచర్ వచ్చింది, 46 డిగ్రీల దాకా వచ్చింది. ఉన్న ఆ 46 డిగ్రీల్లోనే మా ఆవిడ క్యారేజ్ పెట్టిస్తే ఆ క్యారేజ్ పట్టుకొని పని పై దగ్గరికి పోయేవాడిని, ఆ పని పూర్తి చేసుకొని రాత్రి 8ంటికో 9ంటికో వచ్చేవాడిని. ఆ పని నేను 32 ఏళ్ళప్పుడు చేయలేకపోయినా గూట్లో ఉండేవాడిని. అంటే ఆ మహానుభావుడు నన్ను అంటే అట్లా ఎంతమందినో చేశాడు. నా వ్యక్తిగతమైనటువంటి అనుభవాన్ని నన్ను అంత కాపాడుకుంటూ ఈ రోజు వరకు తీసుకొస్తున్నాడు కాబట్టి ఆయన తలుచుకోగానే నాకు ఏడుపు వచ్చింది. అసలు అంటే ఏంది, వారు మొదట్లో శరీరం వదిలేసిన రోజుల్లో అయితే ఇంకా మనకెవడు దిక్కు, ఆయన వెళ్ళిపోయాడు, ఇంకా మనల్ని ఎవడు రక్షించేవాడు అని. ఒక్కొక్క ఇన్సిడెంటు వారి అనుభవాలు ఎంతటి ప్రేమమూర్తి అంటే అసలు వారు గురువుగారు ఏం చెప్పారో ఆ మొత్తం ఆచరించినటువంటి మహానుభావుడు అనమాట. ఎలాగంటే మాస్టర్ సివివి గారు ఒక 2 నిమిషాల్లో చెప్పారు. అయితే అది 2 నిమిషాల సబ్జెక్ట్ కాదు, 2 యుగాలకు కూడా సబ్జెక్టు. ఏం చెప్పారంటే, తాను తన చుట్టుపక్కల వారు తన ఆప్తులు అను క్రమముగా లోకమునంతను ప్రేమించి లోకమునంతను కడతేర్చువాడు కావలను. తన ప్రేమ సర్వలోక వ్యాపకము కానంత వరకు ఎవ్వరుగాని కడతేరజాలడు. అఖండము సర్వవ్యాపకము అయిన తత్వమును బడయుటకు తానఖండు సర్వవ్యాపకుడు కాక తప్పదు. దేశ కుల మతాది పరిచ్ఛేదములు వేరుపడిపోయి సర్వప్రజతో సామరస్యము కుదుర్చుకోలేనివాడు సంసార బంధమున కొట్టుకలాడవలసిన వాడే. ఎవరు చెప్పారు? మాస్టర్ సివివి గారు. ఎప్పుడు చెప్పారు? 1910లో చెప్పాడు. ఏమని? దేశ కుల మతాది పరిచ్ఛేదములు అంటే 1910లో మనం ఎంత వెనకాల ఉన్నాం అసలు. ఆయన నియోగి బ్రాహ్మడు, బ్రాహ్మడు అంటే నా అంత గొప్పవాడు లేడు అనేటువంటి కాలం అది. ఎవరన్నా తక్కువ వాళ్ళని అయితే వాడిని పురుగును చూసేటువంటి కాలంలో 100 సంవత్సరాల కిందట ఏం చెప్పాడు? దేశ కుల మతాది పరిచ్ఛేదములు వేరుపడిపోయి సర్వప్రజతో సామరస్యము కుదుర్చుకోలేని వాడు సంసార బంధమున కొట్టుకులాడవలసిన వాడే. అంటే 100 సంవత్సరాల కిందటనే ఆయన కులాలకు అతీతంగా జీవించినటువంటి మహానుభావుడు. అర్థం కాలే ఎవరు? మాస్టర్ సివివి గారు. ఆయన ఎలా చెప్పాడో శాస్త్రి గారు యాజ్ it ఈజ్గా దాన్ని వారు బుక్లో ఎక్కించారు. ఆయన ఎక్కియకపోతే మనకు ఆ సబ్జెక్ట్ తెలియదు అసలు. ఆ మహానుభావుడు మన కోసం ఆ ప్రజ్ఞా ప్రభాకరం బుక్ రాసి అది మనకు తెలియజేశాడు తప్ప లేకపోతే మనకు తెలియదు.